సార్వత్రిక ఎన్నికల సమరం చివరి దశకు వచ్చేసింది. మరికొన్ని రోజుల్లోనే రాజెవరో బంటెవరో తేలిపోబోతోంది. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏను ఓడించేందుకు, మరీ ముఖ్యంగా చెప్పుకోవాలంటే మోడీని ఓడించేందుకు కాంగ్రెస్ సహా చాలా వరకు విపక్షాలు ఏకమయ్యాయి. ఇండియా పేరుతో కూటమి కట్టాయి. కేజ్రీవాల్, లాలూ ప్రసాద్ యాదవ్, అఖిలేష్ యాదవ్, ఉద్ధవ్ ఠాక్రే, శరద్ పవార్ వంటి హేమాహేమీల పార్టీలని జట్టుగా పోటీ చేశాయి. మమతా బెనర్జీ అటూ ఇటూ ఊగిసలాడినా చివరకు తాను కూడా ఇండియా కూటమితోనే ఉంటానని తేల్చేశారు. మొత్తంగా మోడీని అధికారంలోకి దించాలన్న కసి వీళ్ళందరినీ ఏకం చేసింది. బీజేపీ చార్సౌ పార్ నినాదానికి వీరి కూటమి గండి పెడుతుందా, హ్యాట్రిక్ కొట్టకుండా నిలువరించగలుగుతుందా అనేది త్వరలోనే తేలిపోనుంది. ఇంతవరకు బాగానే ఉన్నా వీరు అనుకున్నట్లు ఎన్డీఏకు భంగపాటు ఎదురై ఇండియా కూటమి కనుక మెజార్టీ సాధిస్తే అసలు ఆట అప్పుడే మొదలయ్యే ఛాన్స్ కనిపిస్తోంది. హేమా హేమీలున్న ఈ కూటమిలో ప్రధాని పదవి కోసం పోటీ తీవ్రంగా ఉండే ఛాన్స్ అయితే ఉంది. ఏమాత్రం సందు దొరికినా ప్రధాని కుర్చీ ఎక్కాలన్న ఆశ ఉన్నోళ్లే ఎక్కువ మంది ఉన్నారు ఇందులో. మమతా బెనర్జీ, కేజ్రీవాల్ లాంటి లీడర్లు ప్రధాని పదవి కోసం ఆశపడుతున్న వారిలో ఫస్ట్ లైన్లో ఉన్నోళ్లే. ఇక శరద్ పవార్ కాస్త ఏజ్ బార్ అయినా ఆయన మనసులోనూ ప్రధాని కావాలన్న ఆశ అయితే ఉందని చెప్తుంటారు. కాంగ్రెస్లోనూ మల్లికార్జున ఖర్గే వంటి నేతలు ప్రధాని పదవి ఆశిస్తున్నారు. అయితే ఇండియా కూటమి కనుక మెజార్టీ సాధిస్తే రాహుల్ గాంధీ ఖచ్చితంగా ప్రధాని అవుతారని ఆయన అభిమానులు, కాంగ్రెస్ నేతలకు గట్టి నమ్మకం. ఈ అలయన్స్లో రాహుల్ను మించి ప్రధాని పదవి అందుకునే అర్హత ఎవరికీ లేదనే చెబుతుంటారు. మరి వీరి ఆశలు ఫలిస్తాయా? ఇంతకీ సోనియా గాంధీ రాహుల్ గాంధీని ప్రధానమంత్రి కావడానికి ఒప్పుకుంటుందా? నిజానికి మోడీ ప్రభుత్వంపై రాహుల్ గాంధీ గట్టిగానే పోరాటం చేశారు. ఎక్కడ ఛాన్స్ దొరికినా బీజేపీని ఇరికించే ప్రయత్నం చేశారు. ఆయన పార్ట్ టైం పొలిటీషియన్ అని, పప్పు అని ఎందరు ఎగతాళి చేసినా ఎందరు ఎగతాళి చేసినా కాంగ్రెస్లో సోనియా తర్వాత రాహుల్ గాంధీయే టాప్ లీడర్ అన్నది అందరికీ తెలిసిన నిజమే. రాహుల్ను ప్రధాని చేస్తామని ఎంతోమంది సీనియర్ కాంగ్రెస్ నేతలు ప్రతిజ్ఞ కూడా చేశారు. కానీ రాహుల్ గాంధీని ప్రధాని చేయడం సోనియా గాంధీకి ఇష్టం లేదన్నది లేటెస్ట్ టాక్. ఒకవేళ ఇండియా కూటమి అధికారంలోకి వచ్చినా సోనియా సూచించిన మరొక నేతనే ప్రధాని అవుతారని తెలుస్తోంది. రాహుల్ గాంధీ ప్రధాని కాకపోవడం వెనుక చాలా రీజన్స్ ఉన్నాయట. రాహుల్ గాంధీని ప్రధాని చేయాలనుకుంటే సోనియా గాంధీ రెండు వేల తొమ్మిదిలోనే ఆ పని చేసేవారని కుటుంబ సన్నిహితులు చెప్తుంటారు. అప్పట్లో క్లియర్ మెజార్టీతో అధికారంలో వచ్చిన అస్సాం పార్టీకి సోనియా ఏది చెప్తే అదే వేదవాక్కు. అలాంటి టైంలోనూ రాహుల్ను వారించింది సోనియా గాంధీయే అంటుంటారు. రాజీవ్ గాంధీ హత్య ఆమెలో తీవ్ర భయాన్ని పెంచిందని, అందుకే రాహుల్ను ప్రధాని కాకుండా అడ్డుకుంటుందని చెప్తుంటారు. రాజీవ్ గాంధీతో పాటు ఆమె అత్త ఇందిరాగాంధీ కూడా ప్రధాని పదవిలో ఉండగానే హత్యకు గురయ్యారు. ఖలిస్తాన్ టెర్రరిజానికి ఇందిరా బలి కాగా ఎల్టీటీఈ ఉగ్రవాదులు రాజీవ్ గాంధీని చంపేశారు. దీంతో ప్రధాని పదవి తమ కుటుంబానికి ఏదో శాపంగా చుట్టుకుందన్న భయం సోనియా గాంధీలో పేరుకుపోయిందని ఆమెను దగ్గర నుంచి చూసిన వాళ్ళు చెప్తుంటారు. అందుకే తాను కూడా అన్ని అవకాశాలున్నా ప్రధాని పదవిని వదులుకుందట.
కొడుకుపై ఎంతో ప్రేమ ఉన్న సోనియా గాంధీ రాహుల్ను కూడా అదే కారణంతో ప్రధాని కాకుండా ఆపిందని ఓ టాక్. ఒకవేళ ఇప్పుడు ఇండియా కూటమి అధికారంలోకి వచ్చినా సోనియా గాంధీ రాహుల్ గాంధీని ప్రధాని పదవి చేపట్టనీయదనేది ఒక బలమైన వాదన. ఒకవేళ ఇదే నిజమైతే ఇండియా కూటమి నుంచి వేరే వ్యక్తి ప్రధాని కావడం ఖాయమని చెబుతున్నారు. మొత్తంగా సోనియా గాంధీ భయం రాహుల్కు వరమవుతుందా, శాపమవుతుందా అనేది కాలమే సమాధానం చెబుతుంది.